హలో అండి, అందరికి నమస్కారం. ఇందాక పెట్టిన అయితే ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయండి. ఒక టూ త్రీ శారీస్ మాత్రమే ఉన్నాయి. Thank you for the speed response అండి, చాలా బాగుంది. సో ఇప్పుడు వచ్చేప్పటికి బ్యూటిఫుల్ కలెక్షన్ క్లియరెన్స్ ఇందాక యాడ్ చేద్దాం అనుకున్నానండి, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం కొంచెం కింద వీడియో అనేది రెండు బిట్స్ కింద పోస్టింగ్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. The beautiful collection అండి. బ్యూటిఫుల్ అంటే ఇక బ్యూటిఫుల్ అనమాట. సో క్లియరెన్స్ సేల్ అనుకోవచ్చు, ఇయర్ ఎండింగ్ సేల్ అనుకోవచ్చు, ఫెస్టివల్ సేల్ అనుకోవచ్చు, ఏదైనా కూడా మీకు చాలా ప్రైజెస్ పడినటువంటి శారీస్ చాలా వర్తబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఉన్న కలర్స్ అన్నీ కూడా మీకు ఒకసారి అర్థమైపోతాయండి. The most beautiful blue and orange colour అండి. ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి చాలా సాఫ్ట్గా అంటే చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఎక్కడైనా ఇంత మిస్ప్రింట్ ఉండదండి, మిస్ప్రింట్స్లో వస్తుంది మీకు. ఇది స్మూత్ ఫ్లఫీగా ఉంటుంది అనమాట, స్మూత్ సాటిన్ లాగా ఉంటుంది. ఇది కంచి బోర్డర్ అనమాట. క్వాలిటీ రియల్గా బాగుంటుందండి, రియల్గా అంత ఫీల్ అవ్వచ్చు. ఇది వచ్చరికి బ్లౌజు అండ్ ఇది వచ్చరికి పళ్ళు పాటు అస్సాం సిల్క్లో వచ్చినటువంటి మిక్స్డ్ కలెక్షన్ అండి. ఇదొక ప ఇదొక శారీ అండ్ ఇదొక శారీ. యాక్చువల్గా ఎయిట్ నైంటీ నైన్ పెట్టామండి. వీటి ప్రైజెస్ అయితే బయట చాలానే ఉన్నాయి. సో మంచి lavender colour with blue colour combination. ఇందులో ఇంకొక పీస్ కూడా ఉండాలి, ఒక్క నిమిషం అది కూడా చూపించేస్తాను. సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఏదైనా చిన్న మిస్టేక్ అండి, యాక్చువల్గా అప్పుడు పెట్టినయే మనం మిస్టేక్స్లో ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ ఉంటే ఉంటుందని చెప్పేసి పెట్టాము. లావెండర్ కలర్కి పోచంపల్లి వచ్చిందండి, tomato pink colour combination, blouse and plain వచ్చింది. చాలా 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 రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తుంది. Only price of six double nine మాత్రమేనండి. సిక్స్ డబల్ నైన్కి బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది వచ్చేసింది. అండ్ ఇవన్నీ ఎయిట్ నైంటీ నైన్ పెట్టినటువంటి శారీస్ అండి. ఎక్కడ మీకు ఇవన్నీ ఇంకా ప్రైజే ఉండే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది బ్లూ కలర్ అండి, బ్లూ అండ్ పింక్. ఇది లావెండర్ విత్ టమాటా కలర్ అండి. ఇది బ్లూ అండ్ పింక్. బార్డర్ నలిగింది అనుకున్నారు కాబోలండి, బార్డర్ తీరే ఇట్లా వచ్చింది, మనం చేసేదేం లేదు, బార్డర్ తీరే ఇట్లా వచ్చింది. ఇది శారీ అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్. బ్లౌజ్లో చిన్న మిస్ప్రింట్ అయితే ఉందండి, హ్యా కటింగ్లో పోతుంది మ్యాక్సిమం. అండ్ పళ్ళు శారీ లెంత్లు గట్రా అన్నీ కరెక్ట్గానే ఉన్నాయండి. సో మీకు క్లియరెన్స్ కింద వచ్చేస్తుంది. Only price of six ninety nine only అండి, సిక్స్ నైంటీ నైన్ మొత్తం అందేసేద్దాం. అండ్ నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్గా ఉండే అండి శారీ, ఎంత బాగుందో. లాస్ట్ టైం ఎంతమంది అడుగున్నారు. సో చాలా బాగుందండి. అందరికీ అన్నీ నచ్చకపోవచ్చు కానీ రియల్గా నచ్చుతాయండి. నిజంగా చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం రియల్గా చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. సో ఇది colour combination, dark red tomato red కలర్కి లైట్ పింక్ కలర్. రియల్గా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ బాగుందండి. మీరు పెట్టే రూపాయికి కరెక్ట్గా విలువైన, పెట్టిన రూపాయికి అర్ధ రూపాయి ఎక్కువే విలువ, అంటే రూపాయిన్నర విలువ కలిగిన చీర అనుకోండి మీరు గట్టిగా. అంటే మనం రూపాయి పెట్టి కొన్నాము అంటే ఇది ఇంకొక అర్ధ రూపాయి ఎక్స్ట్రాకే ఉంటుంది అనమాట చీర. అలాంటి శారీ అండి, అసలుకి మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చరికి మనకి బ్రాసో స్టైల్ వస్తుందండి. మీరు బ్యాక్ సైడ్ చూస్తే అర్థమవుతుంది, బ్రాసో స్టైల్ వస్తుంది. ఇలా వస్తుంది అనమాట మనకి షేడ్ అనేది ఇట్లా వస్తుంది. అండ్ మనకి ఇది గోల్డ్ కలర్ అనేది పళ్ళు పాట అండి.
ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ చాలా వర్తబుల్ ప్రైస్లో వస్తాయండి. This ప్రైస్ వచ్చేటప్పటికి only price of five ninety nine అండి. Single pieces are available, five ninety nine ఇక్కడికి. నెక్స్ట్ వన్ అండి. ఇక అన్నీ కూడా మన కథాన్స్లో పైతానీలు అండి. ఇవి కథాన్స్లో పైథానీ, నార్మల్గా పైతానీలు కాదు, కథాన్స్. ఇవన్నీ మీకు తెలిసిన కథాన్సే. కథాన్స్లో పైథానీ శారీస్ అనమాట. సో చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చేస్తున్నాయి మీకు ఈ శారీస్ అనేవి. అండ్ పోత కథాన్స్లో పైథానీ అండి. వాంటింగ్ ఉంటే మాత్రం బుక్ చేసుకోండి. లెహంగాస్కి మస్ట్ అండ్ షుడ్గా లెహంగాస్కి చాలా బాగుంటుంది. లెహంగాలకి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. సో ప్రైస్ అనేది కూడా, ఇది కూడా కథాన్ అండి, ప్యూర్ కథాన్లో మీకు పైథానీ. చిన్న చిన్న మిస్టేక్స్ ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు. Only price of six fifty rupees అండి. కొన్న రేటు కూడా కాదండి, సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చేస్తుంది మీకు. ఓన్లీ ప్రైస్ సిక్స్ ఫిఫ్టీ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవి పైతానీలు అండి. ఈ పైథానీ శారీస్ ఇట్లా పళ్ళు వస్తుంది. ఇది బార్డర్ కాన్సెప్ట్ అండి. కింద వచ్చేసరికి మీకు పైథానీ వస్తుంది, టజిల్స్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసరికి సిక్స్ నైంటీ నైన్ ఓన్లీ అండి. Only six ninety nine. చూడండి, అసలు పేపర్ కూడా ఓపెన్ అయితే చేయలేదు. సిక్స్ నైంటీ నైన్ మీకు బార్డర్ ఏదైతే కలర్ వచ్చిందో అదే కలర్లో బ్లౌజ్ వస్తుందండి. సిక్స్ నైంటీ నైన్. పింక్ ఉంది ఇందులోన. సో డార్క్ వైలెట్ రెండు పీసులు ఉన్నాయండి. సో డార్క్ వైలెట్ రెండు ఉన్నాయి. అండ్ లావెండర్ కలర్ కల్నేత షేడ్ ఒకటి ఉందండి. And blue colour three by fourth border ఒకటి ఉంది. సో ప్రైస్ వచ్చేప్పటికి only for the price of six ninety nine. అది కూడా వేసాం, సిక్స్ నైంటీ నైన్ ఓన్లీ అండి. Just six ninety nine. అసలు సిక్స్ నైంటీ నైన్ అంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చండి. ఎందుకంటే చాలా వర్తబుల్ ప్రైస్లో అయితే వచ్చేస్తున్నాయి మీకు ఈ శారీస్ అనేవి. So six ninety nine only. And first చూపించాం కదండి మనం, ఏదైతే చూపించామో అసమ్ సిల్క్, అందులోనే ఇది ఒక శారీ అనమాట. Only for the price of six ninety nine. Blouse వస్తుంది, శారీ వస్తుంది. ఎవరు only six ninety nine. And ఇప్పుడు వచ్చేటప్పటికి ఇంకొక కలెక్షన్ చూపిస్తానండి. ఇవి వచ్చేటప్పటికి లక్ష్మీపతి శారీస్. యాక్చువల్గా ఫైవ్ నైంటీ నైన్ పెట్టేసాం అనమాట మనం. డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, శారీ వస్తుంది. సో ఈరోజు ఎన్నో కలర్స్ లేవు కాబట్టి ఫైవ్ శారీస్ ఉన్నాయి. Each one sari four ninety nine only, just four ninety nine అండి. ప్రతి శారీకి బ్లౌజ్ వస్తుంది, పళ్ళు ఇలా సేమ్ వస్తుంది, పళ్ళుకి మాత్రం బార్డర్ వస్తుంది. Five ninety nine only. కొంచెం ఫాస్ట్గా orders, sorry four ninety nine only. కొంచెం ఆర్డర్స్ అనేది ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. Four ninety nine only. ఈ శారీస్ ప్రైస్ వచ్చేప్పటికి only price of four ninety nine అండి. నేను టూ త్రీ ప్రైజెస్ చెప్పాను కదండి, కన్ఫ్యూజ్గా ఉండే అందుకని చెప్పేసి కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాను. కానీ ఫోర్ నైంటీ నైన్ ఓన్లీ. ఈ ఫోర్ నైంటీ నైన్లో ఈ శారీస్ మాత్రమే ఉన్నాయన్నమాట. ప్రతి శారీ చాలా బాగుంటుందండి. అన్నీ కూడా మీకు లక్ష్మీపతి శారీస్ వస్తాయి, ఈ మాదిరి వస్తాయి. ఫోర్ నైంటీ నైన్ ఓన్లీ అండి. ఓకేనా, ఇక్కడ వరకు ఈ కలెక్షన్ అండి. ఇంకా నెక్స్ట్ కలెక్షను పన్నెండు వందల యాభై రూపాయలు పెట్టినటువంటి శారీస్ అండి. అసలు రేటుకి చీరకి ప్రైస్కి సంబంధం లేదు. ఇది కూడా సింగిల్ పీస్ ఉంది, సిక్స్ నైంటీ నైన్ అండి. ఇది కథాన్లోనే ఇది ఒక sari, six ninety nine only. అది చూపించరా.
సెమీ డోలా జార్జెట్ అండి. డోలా మీ అందరికీ తెలుసు, మంచి రివ్యూస్ వచ్చాయి ఇప్పటి వరకు. చీర అయితే నలిగిందండి. నేను అదైతే చెప్తాను, ఇంటికి వచ్చాక డెఫినెట్గా ఐరన్ చేయించుకోవాలి. మోస్ట్ బ్యూటిఫుల్ అండి. పన్నెండు వందలు అబోవ్ ఉన్నటువంటి శారీస్, మొత్తం మార్కెట్లో టూ థౌజండ్ అబోవ్ అమ్ముతున్నటువంటి శారీస్ అండి. Only price of six ninety nine only అండి. లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి. చీర అయితే నలిగి ఉంది, ఖచ్చితంగా ఐరన్ అయితే చేయించుకోవాలి. సిక్స్ నైంటీ నైన్ ఓన్లీ అండి. ధమాకా ఆఫర్ అనమాట, అసలుకి ఎక్స్క్లూజివ్ అనమాట. ఇంక ఈ ప్రైస్ అంటే మామూలు విషయం కాదండి. Just price of six ninety nine only అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి అండి. ఈ ప్రైజెస్కి యాక్చువల్గా ఈ శారీస్ వచ్చేటటువంటి శారీస్ కాదు. చీరకి మూడు వందల ఎనభై రూపాయలు నష్టానికి పెట్టడమే వీడియో. మూడు వందల ఎనభై రూపాయలు నష్టానికి. లాస్ట్ టైం క్లియరెన్స్ పెట్టినప్పుడే నాకు చాలా నష్టం వచ్చింది. ఇంక ఇవే కలర్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా పెట్టేస్తున్నాను అంతే. ఇంకొకటే మాట పెట్టేద్దాం అనే ఉద్దేశంతో పెట్టేయడమే. Only price of six ninety nine అండి. డోలా వస్తుంది, డోలా జార్జెట్, సెమీ డోలా జార్జెట్ వస్తాయి. ఎవరికి ఏం కలర్ కావాలంటే ఆ కలర్ టిక్ మార్క్ చేసి పెట్టండి. రిటర్న్ ఆప్షన్ లేదండి. ముందుగానే ఏ శారీస్ అయినా సరే వీడియో అంతట్లో అసలు ఈ శారీస్ రిటర్న్ కాదు. ఈ ప్రైస్ కంటే అసలు చాలా ఫుల్ వాంటింగ్ ఉంటుంది నాకు తెలిసి. కానీ రిటర్న్ ఆప్షన్ లేదు. ఏదైనా కూడా క్లియరెన్స్ సేల్ మీరు ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఇంకా వెనక వాళ్ళకి దొరకవు కాబట్టి మీరు వద్దని తర్వాత అలా కాకుండా ఎవరికి ఖచ్చితంగా వాంటింగ్ ఉందో వాళ్ళే తీసుకోండి. ఎందుకంటే మళ్ళీ మనకి తేడా ఉండకూడదు కదా. అట్లా వేసామా? ఇవి ఏవైనా కూడా six ninety nine, four ninety nine, six fifty ఈ ప్రైజెస్లో ఈ వీడియో అంతా ఉందండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. ప్రతి శారీ చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.